వెనుకబడిన కులాలకు షెడ్యూల్డ్ కులాలకు సంక్షేమ పథకాలు సకాలంలో అందాలని రుణాలు మంజూరి వసతి గృహాల నిర్వహణ పూర్తి స్థాయిలో జరగాలని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు శంకర్ తెలిపారు శ్రీకాకుళం బీసీ కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సమీక్ష సమావేశానికి బీసీ సంక్షేమ అధికారులు ఎస్సీ సంక్షేమ శాఖ అధికారులు బీసీ కార్పొరేషన్ ఆఫీసర్లు ఎస్సీ కార్పొరేషన్ ఆఫీసర్లు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శాఖల సమీక్ష నిర్వహించారు అనంతరం మాట్లాడుతూ బీసీ ఎస్సీ రుణాలు అర్హులైన వారికి న్యాయంగా అందించాలని వారి ఆర్థిక పూర్వభివృద్ధికి సహకరించే విధంగా జరగాలని అన్నారు బీసీ వసతి గృహాలు ఎస్సీ హాస్టల్స్ విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో పరిస్థితులు కల్పించాలని ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వహణ చేయాలని అన్నారు పేద విద్యార్థులు హాస్టల్లో ఉండి విద్య నేర్చుకుంటున్నారని అటువంటి విద్యార్థి విద్యార్థులకు పూర్తి స్థాయిలో నాణ్యమైన విద్యుత్తో పాటు మంచి భోజన సదుపాయం కూడా అందించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు అర్హులైన వారిని గుర్తించి వారికి న్యాయం జరిగే విధంగా రుణాలు మంజూరు చేయాలని నాలుగు శాఖల అధికారులకు సూచించారు ఈ కార్యక్రమానికి నాలుగు శాఖల అధికారులు పాల్గొన్నారు ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో కొన్ని డిపార్ట్మెంట్స్ రివ్యూ కోసం ఇక్కడ ఈడీ బీసీ కార్పొరేషన్ ఆఫీస్ రావడం జరిగింది ఈ కార్యక్రమంలో ఈరోజు బీసీ వెల్ఫేర్ ఈడీ గారు అలాగే బీసీ కార్పొరేషన్ ఈడీ గారు అలాగే సోషల్ వెల్ఫేర్ డీడీ గారు నెక్స్ట్ ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు అందరితో కలిసి ఇక్కడ నాలుగు డిపార్ట్మెంట్ రివ్యూ చేయడం జరిగింది దాంట్లో భాగంగా హాస్టల్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కోసం అలాగే బీసీ హాస్టల్స్ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కోసం అలాగే బీసీ లోన్స్ ఎస్సీ సప్లై సబ్ప్లాన్ ఇంప్లిమెంటేషన్ కోసం వీటన్నిటి మీద కూలంకషంగా డిస్కషన్ జరిగింది ఈ కార్యక్రమాన్ని బీసీ కార్పొరేషన్ ఈడీ గారు గడ్డమ్మ గారు వారి ఆఫీస్లో ఇది ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో అందరూ సహకరించి ఈ విషయాలన్నీ మాకు చర్చించడం జరిగింది సో దీన్ని ఎలాగ ఇంకా ప్రజలకి మనం ఇంప్లిమెంట్ చేయగలం ఇంకా అన్ని బెనిఫిష బెనిఫిషరీస్కి అన్ని స్కీమ్స్ ఎలా ఇంప్లిమెంట్ అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది దీనికి సహకరించి ఎంత బాగా ఏర్పాటు చేసినటువంటి ఈడీ బీసీ కార్పొరేషన్ మేడం గారికి అలాగే ఇతర సిబ్బందికి అందరం కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు